తెలంగాణ రాష్ట్రంలో సిద్దిపేట జిల్లా జగదేవపూర్ మండలంలో కొలువైన ప్రసిద్ధ పుణ్యక్షేత్రం శ్రీ కొండపోచమ్మ ఆలయ జాతర ఉత్సవాలు ఘనంగా కొనసాగుతున్నాయి. మంగళవారం కొండపోచమ్మ తల్లిని దర్శించుకున్న హైదరాబాద్ అంబర్పేట్ బోయిని సాయి యాదవ్, స్థానిక తాజా మాజీ సర్పంచ్ రజితా రమేష్, కొండపోచమ్మ దేవస్థానం మాజీ డైరెక్టర్ ఐత సత్యనారాయణ ఈ సందర్భంగా ఆలయ పురోహితుల ఆధ్వర్యంలో వారికి శేష వస్త్రంతో సన్మానించి తీర్థప్రసాదాలు అందజేశారు. అనంతరం రజితా రమేష్, ఐత సత్యనారాయణ మాట్లాడుతూ కొండపోచమ్మ తల్లి అనుగ్రహంతో అందరూ బాగుండాలని, కోరిన కోర్కెలు నెరవేర్చే కొంగు బంగారంగా విరాజిల్లుతున్న కొండపోచమ్మ దేవస్థానం ప్రతి సంవత్సరం కొండపోచమ్మ జాతర ఉత్సవాలు అంగరంగ వైభవంగా నిర్వహించడం జరుగుతుందని, సంక్రాంతి నుండి ప్రారంభమై ఉగాది వరకు జరిగే కొండపోచమ్మ జాతర ఉత్సవాల్లో తెలంగాణ రాష్ట్రంతో పాటు భారతదేశంలోని పలు రాష్ట్రాల భక్తులు కొండపోచమ్మను దర్శించుకొని మొక్కులు తీర్చుకుంటారని, కొమరవెల్లి మల్లన్న సోదరి శ్రీ కొండపోచమ్మ తల్లిగా ఇక్కడ కొలువైందని, పురాణ ఇతిహాసాల ప్రకారం మల్లన్న స్వామి సోదరి కొండపోచమ్మ అన్నమీద అలకతో కొండపోచమ్మ ప్రాంతంలో కొండపై వెలసి కొండపోచమ్మ తల్లిగా విరాజిల్లుతుందని అన్నారు. అలిగి వెళ్లిన కొండపోచమ్మ తల్లి వద్దకు శ్రీ మల్లన్న స్వామి వచ్చి మనం తిరిగి వెళ్లిపోదామని అడగగా, నేను అస్సలు రాను, ఇక్కడే ఉంటానని, నీ దగ్గరికి వచ్చిన భక్తులు నా వద్దకు వచ్చే విధంగా చూడాలని కోరగా తథాస్తు అని చెప్పిన శ్రీ మల్లన్న స్వామి అందులో భాగంగా ప్రతి భక్తుడు శ్రీ కొమరవెల్లి మల్లన్న స్వామి వారిని దర్శించుకున్నవారు శ్రీ కొండపోచమ్మ దేవస్థానం వచ్చి అమ్మవారిని దర్శించుకొని వెళ్తారని అన్నారు. భారతదేశంలోనే తెలంగాణ రాష్ట్రంలో ప్రత్యేకంగా జరిగే కొండపోచమ్మ జాతర ఉత్సవాలు ఘనంగా నిర్వహించడానికి సహకరిస్తున్న పోలీస్ సిబ్బంది, ఆరోగ్య శాఖ, కొండపోచమ్మ దేవస్థానం ఆలయ కమిటీ సభ్యులు, గ్రామ పంచాయతీ తాజా మాజీ సిబ్బంది, అధికారులు, అనధికారులు ఇక్కడికి వచ్చి ప్రతి ఒక్క భక్తుడికి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు.
శ్రీ కొండపోచమ్మ దేవాలయం కొమరవెల్లికి వచ్చిన భక్తులు కొండపోచమ్మ కూడా దర్శించుకుంటారు. కొండపోచమ్మలో కూడా పురాతనంలో కొమరవెల్లిలో ఉండేనంట. అక్కకు తమ్మునికి చిన్న వాగ్వివాదం జరిగి కొండపోచమ్మ అక్క ఫలానా దట్టమైన అడవి ప్రాంతంలో ఉందని చెప్పి అలిగి వచ్చేసిందట. తెలుసుకున్న వాళ్ళ తమ్ముడు మల్లికార్జున స్వామి తమ్ముడు ఆ జాడల మీద తెలుసుకొని అక్కను మళ్ళీ కొమరవెల్లికి తీసుకువెళ్దామని చెప్పేసి చెప్తే రానని చేసి మొండికేసిందట. సరే ఏం కోరుకుంటా అంటే కొమరవెల్లి నుంచి వచ్చిన ప్రతి యాత్రికుడు కొండపోచమ్మ వచ్చి దర్శనం చేసుకుంటే పుణ్యం ఉంటుంది, లేకపోతే కష్టాలు వస్తాయని శాపించిందంట.